Praise the Lord. అందరు బాగున్నారా? ఈరోజు పునరుద్ధాన దినము. సార్వత్రిక సంఘాలతో కలిసి మనము ఆరాధనలో పాల్గొంటున్న దినం ఈరోజు. మరి మన మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనమని ప్రసంగి గ్రంథంలో ఒక భక్తుడు మనకి మరి సొలొమోను గారు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క 2025 సంవత్సరంలో మన పాత జీవితాన్ని విడిచిపెట్టుకొని మార్పు నొందిన వారై ప్రభువును సంతోషపరిచేవారుగా మనం జీవిద్దాము. మన మనసు మార్చుకుందాం, మన బ్రతుకు మార్చుకుందాం, మన ప్రవర్తన మనము మార్చుకుందాం. ఎందుకంటే ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారం. ఈ లోకంలో మనం ఏమీ తేలేదు, వెళ్ళిపోయినప్పుడు ఏమీ కూడా తీసుకుని వెళ్ళలేము. కాకపోతే కాగా మీరు అన్న వస్త్రము గలవారే తృప్తి నుండి మన దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు మార్పు నుండి మన జీవితాలు ప్రభు కొరకు మనము జీవించుకుందాం. ఈరోజు ఒక పాట ద్వారా ప్రభు నామమును మహింపరచాలని ఆశపడుతున్నాను. ఈ పాట మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని బలపరచాలని నేను ఎంతో నమ్ముతున్నాను, బలపరిచిద్దని ఎంతో నమ్ముతున్నాను. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పరలోకములో. ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పరలోకములో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలచే ధైర్యము నీకుందా? తీర్పు ముందర నీవు, ఆయన ముందు నీవు నిలచే ధైర్యము నీకుందా? నిలచే ధైర్యము నీకుందా?
మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున. దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరు, నీకంటూ ఏముందిలే. దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరు, నీకంటూ ఏముందిలే, నీకంటూ ఏముందిలే. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. ఆత్మనుగాక నీ దేహాన్ని చంపే మనుషులకు భయపడకయ్యా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవయ్యా. ఆత్మనుగాక నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవమ్మా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవమ్మా. నీ ఆస్తి అంతస్తు నీ అందచందాలు నీ వెంట రావెన్నడు. నీ ఆస్తి అంతస్తు నీ అందచందాలు నీ వెంట రావెన్నడు, నీ వెంట రావెన్నడు. మార్పు చెందవా నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందుమా, మారు మనసును పొందుమా. ఆత్మనుగాక నీ దేహాన్ని చంపే మనుషులకు భయపడకయ్యా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవయ్యా. ఆత్మనుగాక నీ దేహాన్ని చంపే మనుషులకు భయపడకమ్మా. ఆత్మతో పాటు నీ దేహాన్ని చంపే దేవునికి భయపడవమ్మా. నీ ఆస్తి అంతస్తు నీ అందచందాలు నీ వెంట రావెన్నడు. నీ ఆస్తి అంతస్తు నీ అందచందాలు నీ వెంట రావెన్నడు, నీ వెంట రావెన్నడు. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందుమా, మారు మనసును పొందుమా. హల్లెలూయా. మీ అందరూ మారు మనసు పొందుకొని దేవునికి అనుకూలంగా జీవించాలని నేను ఆశపడుతున్నాను. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈ పాట పాడే, ఈ కందిరి కొట్ట ఎక్కడైనా ఒకవేళ పాట ద్వారా కానీ కందిరి కొట్టే విధానంలో తప్పు ఉంటే దయతో నన్ను మన్నించండి, నన్ను క్షమించండి. నా కొరకు ఇంకా ప్రార్థన చేయండి. పాటకు తగ్గట్టుగా ఇంకా నేను చక్కగా వాయిద్యం వాయించాలని మీ ప్రార్థనలు నా కొరకు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, దేవుడు రాకడ కొరకు మిమ్మల్ని ఆయన సిద్ధపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.